Hello everyone, మిక్సీలో పట్టిన పిండితోటి మెత్తటి దూది లాంటి తెల్లని ఇడ్లీని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. చక్కగా తెల్లగా మెత్తగా ఉంటాయండి. చిన్న చిన్న టిప్స్ని కూడా ఫాలో అవుతూ చేశారంటే డెఫినెట్గా మెత్తగా వస్తాయి. ఈ టిప్స్ని కూడా నేను ఈ వీడియోలో ఫాలో అప్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. దీంట్లో ఫస్ట్ స్టెప్ అయితే క్వాంటిటీ అండి. మనం ఎంతైతే తీసుకుంటున్నామో అనేది కంపల్సరీగా కావాలి. ఒక గిద్ద వరకు కూడా మినపగుళ్ళను తీసుకొని నాలుగైదు గంటలు కంపల్సరీగా నానబెట్టాలి, అంతకు మించి అవసరం లేదండి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టిన తర్వాత మిక్సీలోకి తీసుకొని మొత్తం అంతా కూడా నీరు లేకుండా. ఇక్కడ ఇంకొక చిన్న టిప్ అండి. సెకండ్ టిప్ వచ్చేసరికి కూలింగ్ వాటర్ని యూజ్ చేయాలి. మనం మీడియంగా ఉన్న కూలింగ్ వాటర్ని యూజ్ చేసుకుంటే మెత్తగా ఉంటాయి ఇడ్లీ అనేవి, జిగురుగా లేకుండా. ఇక్కడ మినిమం ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్ని తీసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అనేది మరీ లూజ్గాను ఉండకూడదు, అలా అని మరీ గట్టిగాను ఉండకూడదు, మీడియం స్టేజ్లో ఉండాలన్నమాట. సో వాటర్ని కొంచెం చూసి వేసుకోండి. దీనిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం లోతుగా ఉండే గిన్నె అయితే మనకి పొంగినా కూడా పిండి అనేది బయటకు అనేది రాదనమాట. సో లోతుగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడైతే రవ్వను తీసుకుందామండి. ఒకటికి రెండున్నర కప్పుల వరకు రవ్వను తీసుకోండి, ఎగ్జాక్ట్గా సరిపోతుందన్నమాట. రవ్వని మనము పిండి కలిపేటప్పుడు వన్ అవర్ వరకు నానబెట్టేసుకొని ఉంచుకోవాలి. సో నేను ఇక్కడ ఏడింటికి నేను పిండి వేస్తే ఎనిమిది ఎనిమిదిన్నరకి నేను రవ్వను కలిపాను అనమాట. సో మీరు ఆ టైంను పట్టుకొని మీరు ఎగ్జాక్ట్గా ఏ విధంగా కలపాలో మీరు చూసుకోండి అనమాట. రవ్వని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని నీట్గా, ఇది థర్డ్ టిప్ అండి, వాటర్ అనేది లేకుండా పూర్తిగా పిండేసి మనం కలపాలన్నమాట. వాటర్ కనుక ఏ విధంగా అయినా రవ్వలో కనుక ఉన్నట్లయితే ఇడ్లీ అనేది జిగురు జిగురుగా వస్తాయి, చ ఉడకకుండా బంక బంకగా ఉంటాయి. ఇక్కడ రవ్వ అనేది కూడా సన్నగా ఉండాలండి. లావుగా ఉన్నది మీరు అసలు తీసుకోకండి, సన్నగా ఉన్నది మాత్రమే తీసుకోండి. ఇడ్లీకి చాలా బాగుంటుంది. ఈ విధంగా అసలు వాటర్ అనేది లేకుండా పూర్తిగా పిండేసుకొని మనం వేసుకోవాలన్నమాట. మీరు ఈ చిన్న చిన్న టిప్స్ని కనుక ఫాలో అయినట్లయితే మీరు మిక్సీలో వేసినా కూడా గ్రైండర్లో వేసినట్టుగానే తెల్లగా మెత్తగా ఉంటాయన్నమాట. సో మీ ఇది ఫోర్త్ టిప్ అనమాట. ఇడ్లీ రవ్వని కలిపిన తర్వాత పిండిని ఒకసారి వేళ్లతో, మునివేళ్లతో ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా కూడా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పిండి అనేది మరీ పలుచగాను అలాగని మరీ గట్టిగాను ఉండకుండా చూసుకోండి చాలన్నమాట. మార్నింగ్ ఏ సెవెన్ అవర్స్ తర్వాత ఈ విధంగా చూసుకుంటే కనుక చూసారు కదా ఏ విధంగా పొంగిందో. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకొని మళ్ళీ మునివేళ్లతో ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని ఇడ్లీ వేసుకోవాలన్నమాట. మనకి ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఎండాకాలంలో బాగా పొంగుతుందండి. ఈ చలికాలంలో వచ్చేసరికి బాగా పొంగదు. చూస్తున్నారు కదా ఎలా బబుల్స్ అనేవి ఫామ్ అవుతూ ఉన్నాయో. అవి గమనించినట్లయితే కనుక మీరు ఇడ్లీలు అనేది బాగా పొంగుతాయి అన్నమాట ఈ విధంగా ఉన్నట్లయితే పిండి అనేది. ఇక్కడ టిప్ ఫైవ్ని కనుక మీరు గమనించినట్లయితే మనం ప్లేట్స్లో కొంచెం తడిని చేసుకొని, అంటే కొంచెం వాటర్ని అప్లై చేసుకొని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని కానీ వేసుకుంటే కింద అనేది అడుగు పట్టకుండా ఈజీగా ఇడ్లీ అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఈ టిప్ని కనుక మీరు ఫాలో అయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి.
ఇక్కడ టిప్ సిక్స్ ఏంటంటే మనము ప్లేట్స్ని పెట్టేటప్పుడు స్ట్రైట్ డైరెక్షన్లో పెట్టకూడదు, ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టాలన్నమాట, హోల్స్ ఉన్న వైపు. చూసారు కదా, ఇలా కనుక పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మాత్రమే ఉడికించుకుంటే కనుక ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. టెన్ మినిట్స్ కన్నా ఎక్కువగా ఉడికించకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఉడికించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.